మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా సూరమ్మ కలికోట ప్రాజెక్టులో 536 కోట్లతో ఇప్పుడు మీకు ఏదైతే చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఆ లాస్ట్ స్లైడ్ చూపి, డిస్క్రిప్షన్. Flood flow canal with off take point of kilometer 52.3 division irrigation చెప్పి అది ఎక్కడ ఉంది ఫైల్ అంటే ఇంకోటి ఈఎన్సీ దగ్గర ఉంది, అది ఈఎన్సీ జనరల్ దగ్గర ఉంది, అంత రెడీ ఉంది, ఈఎన్సీ దగ్గర ఉంది. మీరు ముఖ్యమంత్రి దగ్గర అని చెప్పుకుంటా ఉంటారు, సంతోషం. ఇవాళ మీకు చిత్తశుద్ధి ఉంటే ఇగో దీనికి హరీష్ రావు ఫౌండేషన్ వేసిండో, నెలకొక్కసారి పోయి మీరు కొబ్బరికాయలు కొట్టి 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 ఇవాళ మీరేదో మా మీద బద్నాం చేయాలనుకున్నారు, సంతోషం. బద్నాం అయినామో కాదో దేవునికి ఏర్పాటు. ఇలా మీకు ప్రజలు మీకు అవకాశం ఇచ్చిండ్రు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలి. మీరు చెప్పే 43,000 ఎకరాలు పారాలి అంటే ఫ్లడ్ ఫ్లోకి వెళ్ళి ఇలా రుద్రంగి చెరువుకు వచ్చి left main canal, right main canal అంటే దానికి ఒక 700, దీనికి 536, 1236 కోట్లు, సుమారుగా 1300 కోట్లు మీరు ఎప్పుడైతే చేసిండ్రో తప్పకుండా అది మీ ఖాతాలో పోతుంది తప్పితే ఇలా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఏదో మిగిలిపోయిన 5% వర్క్లో కొబ్బరి కొట్టి నేను చేసిన గొప్పలు చెప్పుకోవడం మాత్రం మీది పొరపాటు, మీరు అపోహలో ఉన్నారని మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను. బాగా 1/3 నింపినాము, 3 టీఎంసీలో 1 టీఎంసీ నింపినాము. మీరు రెండో టీఎంసీ నింపే అవకాశం ఉన్న రుద్రంగా మాట్లాడుకుంటూ కట్ట కూలిపోతుందని చెప్తున్నారు. చాలా బాధేసింది వారు మాట్లాడితే, అవగాహన లేకుండా మాట్లాడింది. ఒక టీఎంసీ తర్వాత 6 నెలలు నింపాలి. అరే వారి వర్షాకాలం సంవత్సరం తర్వాత వచ్చినా కూడా రెండో టీఎంసీ నింపేలో విఫలమై ఇలా మీరు ఏదో కల్లిబుల్లి మాటలు చెప్తా ఉంటారు, తప్పు అని మీకు మేము విజ్ఞప్తి చేస్తాం. ఆలోచించాలి మీరు. అది కంప్లీట్ చేసి ఇలా సుమారుగా 80,000 మరి మేము కూడా ఎప్పుడన్నా మీ అవసరం ఉన్నప్పుడు మేము కూడా సహకరిస్తాము. ఎందుకంటే మీ గవర్నమెంట్, మీరు అందులో ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మీరు ఇది చేయాలని మేము మీకు తెలియజేస్తాను. ఇకపోతే గుడి డెవలప్మెంట్లో మీరు చెప్పేవన్నీ కూడా మరి నిజంగా ఇప్పటివరకు ప్రణాళికబద్ధంగా చెప్పాలి అని చెప్తా ఉన్నాం. మూడోది, ముంపు గ్రామాలకు గురైన అప్పర్ మానేర్, సారీ మిడ్ మానేరు మరి కోల్పోయిన వాళ్ళకి మిగులు సమస్యలు ఎప్పుడు మీరు పూర్తి చేస్తారు? ఇవాళ సంకపల్లిలో ఓ 42 ఇళ్ళు అంటే మేము అప్పుడే తీసుకొచ్చి జీవో తీసుకొచ్చాం, దానికి డబ్బులు ఇవ్వాలి, ఇప్పటివరకు దాని మీద ఏం లేదు. 18 ఏళ్ళు నిండిన మహిళలకు డబ్బులు ఇవ్వాలి, ఏం లేదు. మళ్ళా ఇవాళ మీరు 5,04,000 ఇస్తా అని మీరు గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఎన్నోసార్లు ఉద్యమించినా కూడా ఇలా మీకు 15 ఏళ్ళ అవకాశం వచ్చింది, మీరు ఇస్తుండ్రా ఇస్తలేరా?
అని వారిని మళ్ళొక్కసారి జవాబు చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాను. అందుకని దయచేసి తిట్ల పురాణం మానేయండి. ఈ 10 నెలలు కాలయాపన చేసిండ్రు. ఇప్పటికెళ్ళి అభివృద్ధి వైపు మీరు దృష్టి పెట్టి మీరు చేసే పనే మాట్లాడాలి తప్పితే మీ ఫోటోలు మీరు దిగి ప్రెస్లలో మాట్లాడేది కాదు అని మీకు చెప్తా ఉన్నాను. కక్షపూరిత బీఆర్ఎస్ పైన, బీఆర్ఎస్ సంబంధించిన ప్రతి కార్యకర్త కానీ నాయకుల మీద కానీ కక్షపూరితంగా దొంగ పోలీస్ కేసులు పెట్టిస్తా ఉన్నారు. ఓ సోషల్ మీడియా రాగానే ఒక కేసు, ఇలా మొన్నే చూసారు డైరీ ఫార్మర్లది, ఆర్ఎంపీలు చూసిండ్రు, డైరీ ఫార్మర్ చూసిండ్రు. ఎందుకురా నాయనా నువ్వు ఎందుకు చేసినావంటే నీది 100 ఫీట్లకు ఒక ఫీటున్నర తక్కువ ఉంది కాబట్టి కాంపౌండ్ గుల్లగొట్టినా అన్నాడు. కాంపౌండ్ గుల్లగొట్టినా అంటే దాని ముందట ట్రాన్స్ఫర్ ఉంది గవర్నమెంట్దే, దాని ముందట బస్ స్టాప్ ఉంది గవర్నమెంట్దే. అసలు ఆ గోడకెళ్ళి ఈ గోడకు 100 ఫీట్లు ఉందా, సెంటర్ ఆఫ్ the రోడ్కి వెళ్ళి ఉందా, అవగాహన లేదు. అంటే మీకు లా పట్ల మీకు అవగాహన లేదా, లేదా మీరు పవర్ ఉండగానే ఏదైనా చేయగలుగుతామని అనుకుంటే మీ అపోహ. మేం చేయలేదు అని మీరు చెప్పినట్టయితే ఇలా ఒక సుమారుగా ఈ ప్రాంతంలో ఉన్న కొన్ని వేల రైతులు, పాడి రైతులు అంటే వ్యవసాయం నడినప్పుడు పాడి వారికి ఆదాయం కలిగిస్తుంది కాబట్టి పాడి రైతులను ఇలా ఒక పూట నీళ్ళు సుమారుగా 5 లక్షల పాలను మీరు వేస్ట్ చేసిండ్రు. అసలు ఒక నోటీసు లా మీద మీకు నమ్మికుందా లేదా? ఈ సూటిగా మా గౌరవ సాక్షులు ఒకటి అడుగుతా ఉన్నాను. కలెక్టర్ చేసిండ్రు అంటారు. మీ హయాంలో ప్రజాస్వామ్యంలో ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యేగా మిమ్మల్ని విస్మరించి మీకు తెలియకుండా కలెక్టర్ చేస్తే మీకు అవమానకరం అని భావిస్తా ఉన్నాను. మీకు చేతనైతే లేదా? మీరు ఎన్నుకోబడ్డ ప్రజలను కాపాడే శక్తి మీకు లేదా అని ఆలోచించాలి. నేను కలెక్టర్కి ఎంత దమ్ముండాలి? ఇవాళ మీరు ఒక ప్రజాస్వామ్యంలో రూలింగ్ గవర్నమెంట్ ఉన్న ఎమ్మెల్యే జ్యుడిషియన్కి వచ్చి ఇవాళ ఒక చిన్న ఆర్ఎంపీని సీజ్ చేసి, లేదా ఇంకేదో ఒక హాస్పిటల్ సీజ్ చేసి, లేదా ఇంకో పాల కేంద్రాన్ని సీజ్ చేయడము కక్ష పూరితం తప్పితే మీకు వచ్చేది ఏం లాభం లేదు. ప్రజలను ఇప్పటికే మనశ్శాంతి లేక రైతు సోదరులను మీరు నీళ్ళు ఇయ్యక, మరి ఇలా రైతు భరోసా అయ్యాక ఇబ్బంది పెడతా ఉన్నారు. రైతు మన ఇన్సూరెన్స్, మన రైతు బీమా కూడా మీరు కిస్తులు కట్టకుండా చేస్తూ ఉన్నారు.
బీమా, రైతు బీమా.
రైతులను పక్క ఇక మీరు చేసిన మహిళలకు ప్రామిసులు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, 2000 4000 కానివ్వండి, 6 గ్యారంటీలు అన్ని శూన్యమే, ఏం లేదు. ఊరికేదో బస్సు చెప్పుకుంటారు తప్పితే అన్ని శూన్యమే. ఈవెన్ గ్యాస్ కూడా 2 నెలలు ఇచ్చిన 3 నెలలకి వెళ్ళి వాళ్ళకి ఆ సబ్సిడీ కూడా వస్తలేదు. సరే, అదొక డిఫరెంట్ అంశం. ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీకి వస్తే ఆ శ్రీనివాస్ గారు, మీరు అందరికన్నా పెద్దోళ్ళు, ఇవాళ ఒక విప్పు, మీకు ప్రజాస్వామ్యంలో ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యేకు ఉన్న శక్తి మీకు తెలియకపోతే తెలుసుకోండి. కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఎవరైనా కానివ్వండి, మీ జ్యుడిషియన్లో ఇల్లీగల్ ఉంటే లా అనేది ఒకటి ఉంది. ఆ లా ప్రకారం నోటీసులు ఇవ్వండి. మీరు కార్యాచరణ కానూన్ ప్రకారం లా ప్రకారం ఉంటే చెయ్యండి తప్పితే ఎవడో వచ్చి కొట్టిన తర్వాత నేను పోయి తాళాలు తీసి నేను తీపించిన అంటే అసలు మూపించింది ఎట్లా అని అడుగుతున్నా. ఫస్ట్ అసలు ఎట్లా మూసిండు, నాకు ఎంత ధైర్యం ఉంది, అసలు లా ప్రకటించిన నోటీస్ ఎట్లా మూసిండు? మీరు పోయి తీసి నేను ఏదో ప్రకటించిన గొప్ప పని చేసిన అంటే మీ కెపాసిటీ ఎంతో అని ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఈయన ఏందబ్బా మూపించుడేనే తెరిపించుడేనే అనే మరి అపోహ మీకు వస్తుంది. అది రాకుండా ఉండాలి అని నేను భావిస్తున్న ఒక అపోజిషన్లో ఉన్న నీకు ప్రత్యర్థిగా నిల్చోబడ్డ ఒక ప్రజానాయకునిగా ఎన్నుకోబడ్డ వ్యక్తే పవర్ఫుల్ అని మీకు మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నాను ఈ మాధ్యమం ద్వారా. ఎవరైనా ఆఫీసర్ మీ కిందనే పనిచేయాలి, సిస్టంలో పనిచేయాలి తప్పితే మిమ్మల్ని డామినేట్ పనిచేస్తే మీరు డమ్మీ అయిపోతారు తప్పితే మీరు ప్రజలకు జవాబు చెప్పే బాధ్యత మీకుంది. వీళ్ళు వస్తూ ఉంటారు, ఆఫీసర్లు వస్తూ ఉంటారు, 3 ఏళ్ళకు 2 ఏళ్ళకు ట్రాన్స్ఫర్ అయిపోతారు. కానీ ఈ ప్రాంతంలో మళ్ళీ 5 ఏళ్ళకు పోయి రెన్యువల్ చేసి ప్రజలకు కొట్లాడి గెలిచేవాల్సిన బాధ్యత మనది కాబట్టి మీరు జవాబుదారు అవుతారు. ఈ ప్రాంతంలో బీఆర్ఎస్ను దృష్టిలో పెట్టుకొని ఎవరినైనా మీరు చేసినట్టయితే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున మా దగ్గర ఉన్న నాయకులందరూ కూడా కాపాడుకునే శక్తి మా దగ్గర ఉంది, మా కార్యకర్తలు మా నాయకుల దగ్గర ఉంది అని మీ ద్వారా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. తప్పకుండా రైతుల పక్షాన కానివ్వండి, ఇవాళ పాడి రైతులు కావచ్చు, మన వ్యవసాయ రైతులు కావచ్చు, ఇతర ఇతర ఏ సమస్యలున్నా తప్పకుండా ప్రధాన ఒక ప్రతిపక్ష పార్టీగా మేము మీ అందరినీ కాపాడుకుంటాం మీ ద్వారా తెలియజేసుకో. మీ అందరూ కూడా మరి వచ్చి మన ప్రశ్నలు అడగవచ్చు, లేకుండా మరి సంతోషం. మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. నింపడంలో విఫలమైన గౌరవ శాసనసభ్యులు కావచ్చు. అట్లనే ఇవాళ రెండో అంశం ఏంటంటే సూరమ్మ కలికోట ప్రాజెక్టు శ్రీపాద ఎల్లంపల్లి నుండి 1737 కోట్లతో కొనసాగుతున్న ఇలా గౌరవ కేసీఆర్ గారు చేపట్టిన కొనసాగుతున్న కార్యక్రమాన్ని చేపట్టి ఇలా ఏదైతే రుద్రంగి చెరువు ఉందో ఆ చెరువు కింద 43,000 ఎకరాల ఆయకట్టును మీరు ఏదైతే పారుతుందని చెప్పడం అది పారది. ఇప్పుడు ఉన్నదాని ప్రకారము మీరు ఆ 43,000 ఎకరాలు పారాలంటే సుమారుగా 4.5 టీఎంసీల నీళ్లు కావాలి. ఇప్పుడు టేల్ ఎండ్ కాబట్టి మరి ఇన్ని దాటి రావాలంటే అది రాదు, సాధ్యం కాదు. అందుకని ఫ్లడ్ ఫ్లో కెనాల్ నుండి అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే గౌరవ మా ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు వేసిన ఫౌండేషన్లో 536 కోట్లతోని తూంపేటలో ఏదైతే మన ఆడికి 52.5 కిలోమీటర్లు ఎత్తిపోసే కార్యక్రమాన్ని చేపట్టారో దానికి 536 కోట్లు మీరు నిధులు శాంక్షన్ చేయాలని మీ ద్వారా వారిని కోరుకుంటూ, left main canal, right main canal 1800 ఎకరాలు మరి అక్వైర్ చేయాలి. దానికి సుమారుగా 450 కోట్లు కావాలి. 176 కోట్ల రూపాయలు ఆ కాలువలు తవ్వడానికి కావాలి. అవి అయినప్పుడే ఈ 40,000 పైచిలుకు ఎకరాలు పారే అవకాశం కాదు, అదే వాస్తవము. ఈ వాస్తవాలను విస్మరించి మీరు కేవలం ప్రజలు మభ్యపెడుతున్నారు. ఈ అంశంలో మీ ఇవాళ మల్కపేట రిజర్వాయర్ను మీరు నింపి మరి ఇవన్నీ చేయాలి అనే మా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇలా గుడి అభివృద్ధి కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి 20 నవంబర్ 2011 అంటే సుమారుగా 110 రోజులు జరిగినా కూడా ఒక తట్టెడు మట్టి కూడా పోయలేదు, ఇప్పటివరకు ఏ మొదలు పెట్టలేదు. ఈ గుడి మరి అభివృద్ధి ఎప్పుడు, ఏ డేట్ నుండి ఎప్పటి వరకు చేపడతారు? దాని మరి 50 కోట్లు ఈ బడ్జెట్లో ఏదైతే శాంక్షన్ అయిందో 31 మార్చి వరకు ల్యాప్స్ అవుతాయి. ఏదైనా డబ్బులు నిజంగా వచ్చినాయా? వస్తే సుమారుగా మీరు 150 కోట్లు, 72 కోట్లు గుడికి, 32 కోట్లు ఇలా అన్నదాన సత్రానికి, అదే 47 కోట్లు రోడ్డు వైండింగ్కి, 150, సుమారు 150 కోట్లు మీరు దీన్ని ఎప్పుడెప్పుడు చేస్తారని ప్రజలు శ్వేతపత్రం విడుదల గౌరవ శాసనసభ్యులు నేను కోరుతా ఉన్నాను. మూడో అంశం వస్తే ఇలా కేవలము క్రిటిసిజమే కాదు, మరి ఇలా ఈ రైతులు, ఎండిపోయే రైతులకు మీరు దాన్ని ఏమైనా అంచనా వేస్తున్నారా? ఎన్ని ఎకరాలు ఎండిపోతుంది, దానికి తక్షణమే మిడ్ మానేర్కి వెళ్ళి ఏమన్నా నీళ్లు పంప్ చేసి మీరు దాన్ని ఇస్తారా? లేకపోతే మరి రైతు నష్ట పరిహారంగా దాన్ని ఏదన్నా మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పి దాన్ని ఏమన్నా అంచనాలు వేస్తున్నారా అని వారిని ప్రశ్నించదలుచుకున్నా. దయచేసి మీరు మమ్మల్ని తిట్టండి, బాధ లేదు. ఎవరు ఏం చేసినా కూడా మరి ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు, ఈ దిశగా మీరు పనిచేయాలని మీ ద్వారా వారిని కోరుతాం.